Hi friends, welcome to Blessy Vlogs. ఇప్పుడు మనం వంకాయ గోంగూర ఎండ్రాయిలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ గోంగూర తీసుకోండి. ఎండ్రాయిలు నేను నానబెట్టేసి వాష్ చేసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్, వంకాయ ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు మనం వాష్ చేసుకుని పెట్టుకున్న గోంగూరలో కొన్ని ఆనియన్స్ ముక్కలు, అలాగే మిర్చి వేసుకోవాలండి. దాంతోపాటు వాష్ చేసుకుని పెట్టుకున్న వంకాయలు కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు విజిల్స్ వేయించేసుకుందాం అండి. కొంచెం వాటర్ వేసుకుని విజిల్స్ వేయించేసుకుందాం అండి. ఇలా త్రీ విజిల్స్ వేయించిన తర్వాత ఇది ఇలా ఉందండి. దీన్ని శుభ్రంగా రుబ్బేసుకుందాం మనం. సాల్ట్ వేసుకుని మెత్తగా చేసేసుకుందాం అండి. స్మాష్ చేసేసుకోవాలి. ఇలా శుభ్రంగా స్మాష్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది మనం తాలింపు పెట్టుకోవడమే. ఫస్ట్ ఆయిల్ తీసుకోండి. ఇందులో వచ్చి మనం ప్రాన్స్ వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయలు, ఆనియన్స్ వేసుకున్నామండి. ఇలా బాగా వేగుతుంది కదండి. ఒక టూ మినిట్స్ నుంచి ఆఫ్ చేసేద్దాం. ఇలా బాగా వేగిపోయింది కదండి. వేగిపోయిన తర్వాత వంకాయ గోంగూర ఉడకబెట్టుకున్నది ఇందులో వేసేసుకుందాం పేస్ట్. ఈ తాలింపులో వేసుకున్నాం కదండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోకపోతే కొంచెం వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే మగ్గనిద్దామండి. వంకాయ ఎండ్రాయిలు గోంగూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.